హాయ్ అండి. మన చింతలపూడి మండలం ప్రగడవరం గ్రామంలో శ్రీ నాగేశ్వరుడు గుడి అయితే ఉందండి. శివాలయం చాలా బాగుందండి. పచ్చని చెట్ల మధ్య, అలాగే వెళ్తూ ఉంటే గట్టు మీద పక్కన చెరువు, అలాగే వినాయకుడి విగ్రహాలు, అలాగే నాగమ్మ తల్లి విగ్రహం, అసలు చూస్తే కన్నుల విందుగా ఉందనుకోండి. పక్కన చెరువు, పక్కన పంట పొలాలు, అబ్బబ్బా చెప్పడానికే అసలు మాటలు రావట్లేదండి, అలా ఉంది ఆ ప్రదేశం. అయితే నేను అప్పటికే ఒత్తులు వెలిగించేశాను, కానీ వీడియో కోసం మళ్ళీ వెనక్కి రావాలి వచ్చానన్నమాట. ఆ తర్వాత ఈ గుడి ప్రదేశం చూపిద్దారని అలా వచ్చాను. నేను ఆ కోనేటికి చుట్టూరు గ్రౌండ్కి తాళాలు వేసేసారండి. వేసేస్తే నేను మాత్రం దొంగచాటుగా కోనేటిలో దిగేసి వెలిగించేసాను అనమాట. ఆవిడేం చెప్పింది చెప్పారంటే, అందులో తాసుపాము ఉంది, వెళ్ళకూడదమ్మా అని చెప్పారు. అయితే నాకెందుకో ఫస్ట్ నుంచి కోనేటిలో వెలిగించాలి కోనేటిలో వెలిగించాలన్న ఒక తాటితో ఉండిపోయాను కదా, అందుకనే కోనేట్లో కోనేటిలోకి అయితే దిగేసి అలా ఆ కార్యక్రమాన్ని అలా పూ పూర్తి చేశాను.
ప్రగడవరంలో కోనేరండి. కోనేటి స్నానాలు ఎప్పుడైనా చేశారా?
అలాగే పై పక్కన శివుడి విగ్రహం ఉంది కదా, అక్కడ ముప్పై రెండు ఒత్తులు అయితే అక్కడ వెలిగించానండి.
అంటే నిలవ ఉంటాయి కదా నీళ్ళు, ఎప్పుడు స్నానాలు చేయనివ్వరు. కాలు కడుక్కుని అయితే వచ్చేసాను.
కానీ ఈరోజు మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాను అలా వెలిగించడం. అది వరకు కార్తీక పౌర్ణమి రోజు నాడు వెళ్ళాను. అక్కడ కోనేటి కాడే దప్పలో ఒత్తులు వెలిగించి అరటి దప్పలో కోనేటిలో వదిలాను. అది బాగా అలాగే చేయొచ్చు ఇప్పుడు కూడా అనుకున్నాను, కానీ అవకాశం లేదు.
ఆరని కుమాయి దీపం, కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం.
అలాగే నేను పైన విగ్రహం ఉంటే అక్కడైతే వెలిగించాను.
ఆరని కుమాయి దీపం, కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. చేరని నీ పాదపీఠం నా ప్రాణదీపం.
ఏదో వచ్చారు అన్నట్టు రెండు ముక్కలు అయితే పాట పాడేశానండి.
ఓం నమః శివాయ.
పొద్దు పుడుతుంది. నిన్ను తీయాలా? ఏం కనపడతలేదు దీంట్లో.
పరవన్నం.
అలాగే చలివిడి వడపప్పు. ఆ శివకి ఇష్టమైంది చలివిడి వడపప్పు కదండి. అలాగే ఒక బెల్లం ముక్క.
అంటుకుందా?
అరటిపళ్ళు. ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర. పార్వతిపతి హర హర మహాదేవ్.
లోపల నుంచి తీసానండి. కోనేరు బాగుంది కదా. అలాగే శివుడి విగ్రహం భలే ఉంటుందండి. చుట్టూరు శివలింగాలు, అలాగే పైపులు కూడా ఉంటాయండి. సోమవారం, కార్తీక సోమవారం వెళ్తే చాలా బాగుంటుందండి గుడి. అలాగే దర్శనం చేసుకుని బయటకు వచ్చేసేటప్పుడు శ్రీ నాగే లింగేశ్వర స్వామిది ఫోటో అయితే తీసేసానండి. ఇది ఈరోజు జరిగింది.